ఆ విధంగా ఖర్చు అయింది కాబట్టి మన గురూజీ వారు ఒక ఇరవై నిమిషాలు ప్రవచనం చెప్తారు. తర్వాత మన మన తర్వాత పీఠాధిపతి అయినటువంటి అప్పాజీ గురువు గారు ఒక పది నిమిషాలు. సత్సంగ అధినేతల్లో ముఖ్యమైన అధినేతల్ని ఒక ఇద్దరికో ముగ్గురికో అవకాశం ఉంటుంది. మిగతా వారు ఎవరికి కూడా ఈ సంవత్సరం అవకాశం లేదు. పోయిన సంవత్సరం జూలై పంతొమ్మిది రథాన్ని తీసుకొచ్చి గురువు గారిని ఊరేగించాలంటే ఊరిలో వానండి. ఆ రోజు వాన పడుతూనే ఉంది. కానీ భక్తులు ఎక్కడా కూడా భయపడకుండా తడుస్తామని అనుకోకుండా ఆ ఊరేగింపులో ఎంత చక్కగా తిరిగారంటే అంత చక్కగా తిరిగి వర్షం పడతానే ఉంది మన కార్యక్రమం అయినాక. ఈ రోజు దానికి వ్యతిరేకంగా ఒక్కబోత అంటే భక్తుల్ని పరీక్షిస్తారన్నమాట అమ్మవారు. మనం వానకు కానీ గాలికి కానీ ఎండకు కానీ ఉడుకు కానీ బెదరము అదరము అమ్మవారి భక్తి ఒకటి చాలని చెప్పి మీ అందరూ ఎలా కూర్చున్నందుకు ఒకసారి మీ అందరికీ కూడా చప్పట్లు మీకు మీరే కట్టుకుంటే అమ్మవారి ఆశీస్సులు అందుతాయి. మరి అదేవిధంగా గురూజీ వారు వస్తున్నారు, కార్యక్రమం ప్రారంభమవుతుంది. వివిధ గ్రామాల నుంచి సత్సంగ అధినేతలు, సత్సంగ సభ్యులు, అమ్మవారి భక్తులు అందరూ కూడా విచ్చేస్తారు. శివాలయ దర్శనం పైన కొత్తగా వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. శివధ్యాన మందిరం అని చెప్పి పైన స్వామివారు ఉన్నారు. ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
నమః శివాయ నమః. జన్మించినటువంటి తల్లిదండ్రులకి, అలాగే ఈ ప్రదేశానికి వచ్చినటువంటి మాధవపట్నంలో సద్గురు త్రినాథ గురూజీ గారు వారి పాదాభివందనలో ఇక్కడ కూర్చున్నారు జగన్మాతలో. ఈ బిడ్డ ఏమీ తెలియని నిరుపేద కుటుంబంలో పుట్టాడు. ఆ పుట్టిన ఈ భవానికి దారి చూపించినట్టు జగన్మాత ఇరవై నాలుగు గంటలు నా బాహ్య శరీరంలో నిండిపోయింది అమ్మ. అలాంటి అనుగ్రహం ఇరవై ఆరు సంవత్సరాలు ఈ గురువుగారి ఆశ్రమానికి వచ్చి తుని దగ్గర మారుమూల గ్రామంలో ఒక దీపావళి గ్రామంలో పుట్టినటువంటి ఈ వ్యక్తిని మన సత్యాంగం చేసేటువంటి అనపర్తిలో మేడపాటి వెంకటరమణారెడ్డి గారు ఇక్కడ ప్రోత్సహించి అమ్మ ముందు ఒకసారి అలా నన్ను పంపించిన సంకల్పం దారి తెలియదు. అలాంటి వాడికి అమ్మ ముగ్గురు జ్ఞానం నేర్పింది. ఒకటి సరస్వతి నేర్పింది, తల్లి నిన్ను తలంచిన పుస్తకం చేతన్ మొండి నీవు నా ఇల్లంబంధం నలచి నిత్తులు చూద్దాం సో విల్లం పలుకున్న ఆదివాకులను సంప్రీతిని జగన్మోహిని విద్యా శారదాదేవి అక్షరక్షర వాక్చాతుర్యం లక్షల లక్షల మన దీపాలు అందరి మనసుల్లో విద్యాదాత కొరగాక జ్ఞాన సరస్వతి నా హృదయం నందు నిండిపోయింది ఐదో సంవత్సరం నుంచి. అది నాకు తెలియదు, మా జీవితంలో పడ్డాను. రెండోది దుర్గా దుఃఖతే దుఃఖనాశిని దుర్గా కవచం శృణో దేవ్యాం ప్రౌషికం కవచం సరస్వతి ప్రదాయితం పర చనరే ముచ్చితే సంకట అజ్ఞాత కవచం దేవి దుర్గా మంత్రం చెప్పేతే సర్వపత్తి బలం తస్య బలం చ నరకం వజ్రతే ఉమాదేవించ శిరస్సం పాతులదాటం షోడధారిణే క్షేపే పాతికర్ణే.
ఎడిటింగ్ లో పోతే
ఇక్కడ ఆరు సంవత్సరాలు చేశారు వారాహి నవరాత్రులు ఆటంకం లేకుండా. ఈ నాతో పాటు ఈ సంవత్సరం నాలుగు వందల మంది చేశారు. అమ్మవారి హోమం చేయించాం, చక్కటి హోమం. వచ్చే సంవత్సరం మీరు వచ్చేసరికి హోమం జరుగుతున్న ప్రారంభంగా అమ్మవారి పానకాలతో కనుక గురుగారు వస్తున్నారు కనుక
జై గురుదేవ సద్గురుదేవ, జై గురుదేవ సద్గురుదేవ, జ్ఞాన ప్రదాత జ్ఞాన ప్రదాత ముక్తి ప్రదాత ముక్తి ప్రదాత, జై గురుదేవ సద్గురుదేవ, జై గురుదేవ సద్గురుదేవ, సత్సంగ సారథి సత్సంగ సారథి సత్సంగ వారధి, జ్ఞాన స్వరూప ప్రేమ స్వరూప త్రినాథ్ గురూజీ మన గురుదేవ, జై గురుదేవ సద్గురుదేవ, జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, పూజ్య శ్రీ సద్గురు త్రినాథ్ గురుజీ వారికి, పూజ్య గురు సద్గురు త్రినాథ్ గురుజీ వారికి. అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చారు. అందరూ అధినేతలు రండి. అంటే పేర్లు మరి చాలా పేర్లు తెలియదు కనుక అధినేతలు ఎప్పుడు రావాల్సిందిగా కోరుతున్నాం.
మన కేశవరం కృష్ణ గారు, సత్యరామారెడ్డి గారు రెండు పిల్లకర్లేదు, అందరికీ తెలుసు. ఎందుకంటే గురుగారి తర్వాత మరి ఎన్నో సత్సంగాలు నడిపిస్తున్నారు మీ అందరూ కూడా, సామాన్యులు కాదు. మన సాయి గారు, మహేంద్రవాడ సాయి గారు, కేశవరం కృష్ణ గారు, మన అనపర్తి బుద్ధి పెడితే చాలు వెంకటరమణారెడ్డి గారు, మన పొలమూరు వీరగారెడ్డి గారు, సీత గారు సత్సంగ సభ్యులు విజయలక్ష్మి గారు, మహేంద్రవాడ పొలమూరు విజయలక్ష్మి మాత గారు, ప్రతి ఒక్కరు రండమ్మా. గురుస్వామి గారు, మహేంద్రవాడ గురుస్వామి గారు, అలా సిద్ధాంతి గారు. ఓం శక్తి. అమ్మ సభా కార్యక్రమం గురుగారు ఉపన్యాసం ఉంటుంది చెప్తారు. ముఖ్యంగా మహేంద్రాబాద్ నుంచి ఎన్నో రకాల స్వీట్లు తీసుకొచ్చారు. వారు ఒకసారి లోపలికి వెళ్ళండి బాబు. మన సీన్ గారు ఒకసారి అమ్మవారు లోపలికి వెళ్ళండి. వాళ్ళు ఎక్కువ తెచ్చినారు. పొలమూరు వారు, ఒకసారి రాయవరం వాళ్ళు. మీ బిందులు గిన్నెలు, ఎందుకంటే మనసు ఇక్కడ ఉన్నా మీ మనసంతా బిందు మీద ఉంటుంది. లోపల నా బిందు ఉంటుందా పోతుందా, నా చెంబు ఉంటుందా పోతుందా, నా స్వీట్ ముక్క నాకు వస్తుందా రాదా, అమ్మవారికి ఇచ్చేస్తే అమ్మవారికి వదిలేండి అంతే. ఇంకా బిందులు గట్రా వద్దు. దయచేసి ఒకసారి ఎక్కువ తెచ్చిన వారు లోపలికి వెళ్ళండి. సభా కార్యక్రమం చక్కగా గురువు గారు ఉపన్యాసం, మన వెంకటరమణరెడ్డి గారు, వీరాఘవరెడ్డి గారు ఇందా చెప్తాం. ఈ ఆశ్రమాన్నమ్మ ఎప్పుడూ కూడా మనందరి కోసం సంకల్పం చేస్తూ ప్రతి అంశం కూడా భక్తులందరూ ఆనందంగా ఉండాలని మేము కోరుకుంటాం. కనుక ప్రతి సంవత్సరం కూడా జూలై పంతొమ్మిది ఖచ్చితంగా అందరూ వచ్చేలాగా చూసుకోండి అమ్మా. అందరూ కూడా ఏర్పాటు చేసుకోండి. ఓం శక్తి.
ఒక అరగంట మాత్రమే. భక్తులందరూ కూడా మరి కొంచెం ఉక్కపోతగా ఉంది కనుక గురూజీ వారి ఉపన్యాసం మరి అయిన తర్వాత ముఖ్య అతినేతలుగా ఒక ముగ్గురికి అవకాశం ఇచ్చారు. మన అనపర్తి వెంకటరమణారెడ్డి గారు, సత్యరామారెడ్డి గారు, అలాగే పొలమూరు విజయలక్ష్మి గురుమాత గారు, వీరారెడ్డి బాబు, ఇలా ముఖ్యంగా అధినేతలు వచ్చి ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. శ్రీ ఆదిపరాశక్తికి.
ఆవర్తి మేడపాటి రామకృష్ణ ఆ పూల పూలమాల అలంకరణ చేయండి అమ్మా. రండి బాబు, మీరు కూడా రండి. నుంచోండి, అక్కడ తీస్తారు కదా. సరే బాబు తీయమ్మా. అమ్మా.